Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
ఈరోజు బాలానగర్ జిల్లా పరిషత్ హై స్కూల్ పూర్వ విద్యార్థులు 2007, 2008 సంవత్సరం విద్యార్థుల మరి గెట్ టుగెదర్ అనుకోండి, మరి సన్మాన కార్యక్రమమే అనుకోండి, చాలా చక్కగా నిర్వహించడం అనేటటువంటి జరిగింది. మరి సుమారు ఒక 60 నుంచి 70 మంది విద్యార్థులు పార్టిసిపేషన్ అనేది చేసిండ్రు. మా ఉపాధ్యాయ సోదరులు కూడా ఒక 12 మంది అప్పుడు పనిచేసినటువంటి వాళ్ళంతా పాల్గొని మరి విద్యార్థుల యొక్క వాళ్ళ భవిష్యత్తు కార్యక్రమాల గురించేనండి, మరి ఉపాధ్యాయులు కూడా వాళ్ళకి ఇచ్చేటటువంటి సలహాలేనండి, వాళ్ళ పరిచయాలేనండి, ఇవన్నీ చేస్తూ మరి మధ్యాహ్నం 1 గంట నుంచి ఇప్పటి వరకు అంటే 4:30 వరకు ఈ కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించడము. ఆ తర్వాత భోజన వసతులు కూడా ఏర్పాటు చేసిండ్రు. మరి మేము ఉపాధ్యాయులుగా వాళ్ళను అభినందిస్తూ భవిష్యత్తు కార్యక్రమాలలో, భవిష్యత్తు జీవితంలో వారు కూడా వాళ్ళ పిల్లలకు మంచి జ్ఞానాన్ని ఇస్తూ ఆ తర్వాత వాళ్ళ భవిష్యత్తును బాగుపరచాలి, ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ వాళ్లకు తెలియజేయడం అనేటటువంటి జరిగింది.
స్కూల్కు కూడా కొన్ని అంశాలు డొనేట్ చేయడం జరిగింది. అది వారి ముఖేనా వింటేనే బాగుంటుంది. దాంతోపాటు ఇంకొక చిన్న వాళ్ళ ముందు చిన్న సజెషన్ ఇవ్వడం జరిగింది. ఇంతదాకా మా ఎంబడి ఈ పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పామంటే, ఇప్పుడు 10th క్లాస్లో ఉన్నటువంటి పిల్లల్లో ఆర్థికంగా వెనకబడి ఆర్పన్, తల్లి లేదా తండ్రి లేని పిల్లలు, లేదా సెమీ ఆర్పన్, తల్లి లేదా తండ్రి లేరు, పూర్తిగా ఇద్దరూ లేరు, ఆర్పన్ సెమీ ఆర్పన్ పిల్లలు ఉంటే వాళ్ళని చూస్ చేయండి. వీళ్ళు కొంచెం ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని చదివించండి. ఆర్థికంగా అడాప్టేషన్ అంటే ఎడ్యుకేషనల్ అడాప్టేషన్ తీసుకోండి అని సలహా ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు ముందుకొచ్చారు. ఆ విధంగా ఎడ్యుకేషనల్ అడాప్షన్సీతో కూడా ఉన్నారు. అంటే ఊరికే మేము కలిసామా, ఆనందంగా గడిపామా, వెళ్ళిపోయామా, ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని రోజు ఉదయాన్నే, అంటే మీరేమనుకోవద్దంటే జనరల్గా సాగుతున్నటువంటి అంశాల్లో భాగంగా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ ఇవి కాదు నాన్న చేసుకోవాల్సింది. పిల్లల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ మీరు ఎట్లా సెటిల్ అయ్యారో మీ వెనకాల ఒకరో ఇద్దరో సెటిల్ కాలేనటువంటి పరిస్థితిలో ఉండొచ్చు, వాళ్ళకి మీరు చేయూతనియండి అని పిలుపుని ఇవ్వడం జరిగింది. అలాంటి పిలుపును వీరు ధనాత్మకంగా ఆలోచిస్తూ అంటే పాజిటివ్నెస్తో తీసుకున్నందుకు వాళ్ళని అందరినీ కూడా ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాము. పిల్లల్ని చూసి మేము చాలా గర్విస్తున్నాము. Thank you అని.
గురువుల యొక్క బోధనతోటి, గురువులు చెప్పినటువంటి విద్యతోటి ఒక ఈ రకంగా మా మిత్ర బృందం అందరం ఈరోజు కలుసుకోవడము, మరొకసారి మేమందరము ఏంటంటే ఒక ఎస్ఎస్సి ఒక పిల్లలాగా తయారయ్యాము, ఆ విధంగా వెళ్ళిపోయాము ఈరోజు అని చెప్పేసి ఇది ఎలాంటి అతిశయోక్తి కాదు అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి మా మిత్రులకు, అలాగే మేము అడిగిన వెంటనే ఇక్కడ విచ్చేసినటువంటి మా ఉపాధ్యాయులకు మరొకసారి వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు పూర్వ విద్యార్థుల సమావేశం సమయం పెట్టినందుకు ధన్యవాదాలు.
అది అలాగుంది సార్. ఈ యొక్క అమౌంట్ ఏదొచ్చినా మా ఉపాధ్యాయుల నుంచి, మా బ్యాచ్ నుంచి వచ్చిందని చెప్పేసి మరొకసారి ఏదో చిన్న కానుక వాళ్ళకి ఇస్తాం సార్ అని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఈరోజు 2007 2008 బ్యాచ్ నా మిత్రులు అందరూ చాలా కలుసుకోవడం చాలా ఇష్టపూర్వకంగా ఉంది.
ఇంతటితో మా యొక్క ఉపన్యాసం సమాప్తం సార్.
చాలా రోజుల నుంచి మిస్ అవుతున్నాము. ఈరోజు పెట్టుకుని ఎలా రేపు ఎలా రేపు అనుకుంటా ఈరోజు కుదిరింది.
ధన్యవాదాలు
అంతనే సార్లకు అందరికీ కూడా పిలిపించుకున్నాము. అంత విధంగా మంచి హ్యాపీగా ఉంది. చాలా మంచి షటిల్లో ఉన్నాం. అందరు దోస్తులు కూడా చాలా మంచిగా ఉన్నారు.
సార్. మర్చిపోయినా సార్ ఇంకొకటి అంటే సహకారాలు చేస్తూ ఉండాలని చెప్పేసి రమేష్ని కోరుకుంటున్నాం, మా మిత్రుడిని.
వెల్ షటిల్గా ఉన్నారు.
ఏదైనా సరే నేను చేస్తా, నా వల్ల అవుతుంది, నేను ముందుండండి, నేను వెనుకుంటా అని చెప్పేసి గట్టి సపోర్ట్ ఇచ్చే మిత్రుడు మన రమేష్. ఇక్కడ ఉన్న మిత్ర బృందం మొత్తము ఈరోజు సపోర్ట్ ఇచ్చింది చేస్తాము ఖచ్చితంగా. అమౌంట్ ఇచ్చిండ్రు మా యొక్క.